వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్త వాతా బస్ ఓపెన్ చేయాలని పోరాడుతూ వచ్చినాము అయితే ఇప్పుడు అధికారుల నుంచి పై అధికారుల నుంచి ఇక్కడ ఉన్న సౌత్ ఇండియా కాటన్ బజార్ను కొత్త బస్ స్టాండ్లోకి మార్చడానికి లెటర్ వచ్చింది ఈ నెల టైం అయిపోయింది వచ్చినెల చేస్తా అంటున్నారు ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ ఉన్న పూల షాపులు గతంలో నలభై సంవత్సరాలుగా ఉంటున్న పూల షాపులకు ఇక్కడ ఉంటున్న వ్యాపారులకు మాత్రమే ఇక్కడ లోపల వాళ్ళకు డబ్బాలు వేసి వాళ్ళ వారికి జీవనోపాధి కల్పిస్తూ మొద బస్ ఓపెన్ చేయాలని మేము మళ్ళీ అసలుపక్ష అయిపోయించి ఈరోజు ముందుకు వచ్చాము రేపు పొద్దున ఇక్కడ ఉన్న వాళ్ళకు వెనుక డబ్బాలు వేసి వాళ్ళకు నివాసం ఏర్పరచకుంటే ఇక్కడనే నిరాదీక్షాలు చేస్తామని మేము చెప్తున్నాము అతి త్వరలో పాత బస్ ఓపెన్ చేస్తున్నందుకు అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు చెప్తున్నాము అతి తొందరగా చేయాలి ఎండకు వానకు ప్రజలు ఇలా నిలబడి ఇబ్బంది పడుతున్నారు వారికి తొందరగా మత ఓపెన్ చేసి వాళ్ళకి నీరు కల్పించాలని అధికారులకు ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి అతిపక్ష ఐక్యవేదిక తరఫున వినవించుకున్నాము ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీసీఎల్ మండలి సభ్యులు గంద నారాయణ గారు అఖిలపక్ష ఐక్యవేదిక తీసుకుని సతీష్ యాదవ్ శివకుమార్ గారు రామ్ కుమార్ తర్వాత వైఎస్ఆర్ ఓటరుత తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు వారి వినప మేరకు వారి షాపులు ఇక్కడనే శరీరం వాళ్ళకి ఇవ్వాలని కోర్టుతో గమనించుకున్నారు ధన్యవాదాలు